హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఈ vlog అయితే కేరళలో ఆరో రోజు అనమాట. ముందు రోజు బోట్ హౌస్కి వెళ్ళామని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. ఇంకా మధ్యలో అయితే డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేశాను అనమాట. ఇంకా దీనికి వాయిస్ ఇవ్వలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు అయితే ఉదయాన్నే లేచిపోయాను అనమాట. నేను మాత్రమే స్నానం చేశానండి. ఎందుకంటే అక్కడ ఉప్పు నీళ్ళు అని చెప్పేసి ఎవరు స్నానం చేయనంటే చేయనని చెప్పేసి గోల పెడతా ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాటర్ వచ్చేసి ఫిల్టర్ చేసే ఇస్తున్నారనమాట, సముద్రం నీళ్ళు కదా. ఇంకా మేము ముందు రోజు ఎక్కడైతే మనం బోట్ ఎక్కామో తిరిగి అక్కడికే బోట్ అయితే తిరిగి వెళ్ళిపోతుందనమాట. మన బోటు మాత్రమే కదండి, అందరి వచ్చేసి 9 గంటల లోపే అక్కడికి వెళ్ళిపోవాలి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ చేసి ఇంకా దిగిపోవాలన్నమాట మనం. తర్వాత నెక్స్ట్ ఎవరు వెళ్తారో వాళ్ళైతే వెళ్తారు. ఇంకా నా మొహం కోపంగా ఎందుకుందంటే ఇంత దూరం వచ్చి ఒక ఫోటో కానీ వీడియో కానీ తీయడం లేదే అని చెప్పేసి ఇసుక్కుంటా ఉన్నాను అనమాట. తర్వాత మా అమ్మాయి వచ్చేసి నేను తీస్తాను రండి అని చెప్పేసి తనైతే వీడియో అయితే తీస్తుంది. మా అమ్మాయి తీసిందా లేదంటే మా ఆడపడుచు అబ్బాయి తీసాడు నాకైతే సరిగ్గా గుర్తులేదనమాట. 4-5 రోజులు అయిపోతుంది కదా, వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా చాలా బాగుందనమాట ప్లేస్ అయితేను. చుట్టూ ప్రకృతి చాలా చాలా బాగుందండి. కాకపోతే ఏంటంటే ఆ గాలి అంతా జిగురు జిగురుగా ఉన్నట్లుగా, ఒళ్ళంతా ఉప్పు ఉప్పుగా ఉన్నట్లుగా ఫీలింగ్ అయితే ఉంటూ ఉందన్నమాట. ఇంకా సరే చిన్న వీడియో చూపిద్దామని చెప్పేసి బోట్ హౌస్ వెళ్తూ ఉంటే కనుక నేను బోట్ హౌస్లో వీడియో అనేది చూపిస్తున్నానండి. మిగతా వాళ్ళు ఇంకా ఎందుకు కనిపించలేదంటే వాళ్ళు వచ్చేసి బట్టలే సదురుకుంటున్నారనమాట, అందుకని వాళ్ళు ఇంకా కనిపించలేదు. టైం వచ్చేసి 6:30 ఆ టైమే అవుతుంది. కాకపోతే ఏంటంటే ఎండ మాత్రం చాలా ఎండ తెలుస్తుంది అనమాట. ఎండ వచ్చినా ఎక్కువగానే వస్తుంది ఇటువంటి ప్రదేశంలోనూ, చల్లదనం వచ్చినా ఎక్కువగానే వస్తుంది అనమాట. ప్లేస్ బాగున్నా నీట్గా ఉన్నా నాకైతే నిద్ర అసలు పట్టలేదనమాట. ఏసీ కూడా ఆన్ చేశారు, కూలింగ్ అయితే పిచ్చి కూలింగ్ కూడా ఉంది. అదేంటో తెలియలేదు. పడవలు ఉన్నంతసేపు పడవ ఊగుతున్నట్లే అనిపించింది. అలా అని చెప్పేసి ఉయ్యాల లేదు కానీ నాకు ఎందుకు నిద్ర పట్టలేదనమాట. చాలామంది ఈ టూర్ వీడియోస్ చూసినప్పుడు అక్క ఎంత అయిందని చెప్పేసి అడిగారు. సరిగ్గా అయితే నాకు తెలియదండి మరి ఎందులో తీసుకున్నారు అనేది. ఇంకా ఆల్రెడీ నేను ఎక్కడెక్కడికి వెళ్ళానని చెప్పేసి ప్రతిదీ వీడియో కింద పోస్ట్ చేశాను. వ్యూ అయితే వెళ్ళలేదు, నాకైనా మెమరీ కింద ఉంటుంది కదా వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు. ఇంకైతే ఒకసారి వీలైతే ఒకసారి చూడండి. ఇంకా టిఫిన్ పెడుతున్నామని చెప్పి అన్నారని చెప్పేసి పైకైతే వచ్చానండి. ఆల్రెడీ బోట్స్ అన్నీ అంతకుముందు మనం ఎక్కడ ఎక్కామో అదే ప్లేస్కి అయితే వచ్చేసినాయి అనమాట. ఇంక ఈ రోజు టిఫిన్ అయితే పెద్దగా స్పెషల్స్ ఏమీ లేవండి. నేను ముందు రోజు నైటే వాళ్ళకి చెప్పేశాను, సింపుల్గానే చెయ్యండి, ఎక్కువ ఎక్కువ చేసి పాడేయొద్దని చెప్పేసి. ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ, సాంబార్, చట్నీ అంతే అనమాట. ఇంకా మేము అందరం హాయ్ అయితే చెప్తున్నాము. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, వండినవన్నీ వాళ్ళు పాడేస్తున్నారని చెప్పేసి. అది ఎందుకనేది ఈ వీడియోలో చెప్తానండి. వాళ్ళు ఏంటంటే ఫ్రెష్గా వండుతున్నారనమాట. మనం ఎంత తింటున్నామో అంత ఉన్న తర్వాత మిగతాది ఎంత ఉన్నా కానీ వాళ్ళు సముద్రంలో అలా పాడేస్తున్నారనమాట. నేను అడిగాను ఎందుకంటే ఇలా పాడేస్తున్నారని చెప్పి అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఉంచకూడదండి, మాకు చెకింగ్ వస్తూ ఉంటారనమాట. అందుకని చెప్పేసి మేము ఉంచకూడదు, అందుకని పాడేస్తామని చెప్పి అన్నారు. ఆ చికెన్ కూర పాడేయొద్దని చెప్పి ఎంత అడిగినా లేదండి మేము ఇవ్వమండి, తప్పు ఏమనుకోవద్దని చెప్పేసి వాళ్ళైతే ఇవ్వలేదన్నమాట. అది కూడా మంచి పద్ధతే. ఎందుకంటే అనుకుంటారు కదా, ఒకళ్ళు ఎవరికో పెట్టి మనకు పెట్టారు అని చెప్పేసి ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, అలా అయితే ఉండదనమాట. బోట్ హౌస్లో అయితే నేను చెప్పగలను 100% అప్పటికప్పుడు మీరు ఎవరు వెళ్ళినా మీకు ఫ్రెష్గానే చేసిస్తారనమాట. మీరు ఎక్కువ తిన్నా తక్కువగా తిన్నా మిగిలిందంతా వాళ్ళు కూడా తినరండి, సముద్రంలో అయితే పాడేస్తారు వాళ్ళు. నా కళ్ళారా నేను చూసి చెప్తున్నాను అనమాట, ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లం వస్తుందని చెప్పేసి. అంతేకాకుండా బోట్ హౌస్లో ప్రతిదీ చాలా శుభ్రంగా పెట్టుకుంటారనమాట. చెకింగ్ ఉంటుంది కదా, పోలీస్ చెకింగ్ అంతా రోజు ఉంటుందంట. అందుకని చెప్పేసి వాళ్ళ కిచెన్ అంతా నేను ఆల్రెడీ ఒక వీడియోలో కూడా పోస్ట్ చేశాను చూడండి. ఇంక తర్వాత చూసారంటే అక్కడి నుంచి బీచ్కి అయితే వచ్చామండి. బీచ్ అయితే చాలా బాగుందండి. అసలు ఎంత నీట్గా ఉందంటే ఒకసారి చెన్నైలో బీచ్ ఆలోచించాము ఎలా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ బీచ్ ఇంత నీట్గా ఎందుకు ఉందంటే టూరిస్టులు చాలామంది వస్తారు కదా బయట దేశాల నుంచి, వాళ్ళ కోసం అని చెప్పేసి మెయిన్ నీట్గా ఉంచుతారనమాట. మేము అలా బీచ్ దగ్గరికి వెళ్ళాము. అప్పటికే మంచి ఎండ అండి. వెళ్ళి అక్కడ కుర్చీలు ఉన్నాయి కదా అని చెప్పేసి కూర్చున్నామన్నమాట. కూర్చుంటే అంతలో ఒక ముసలావిడ వచ్చి ఒక కుర్చీకి 100 రూపాయలు, గంటకి 100 రూపాయలు అని చెప్తూ ఉందన్నమాట. లెగిసిపోతాంలేండి ఎండగా ఉందని చెప్పి కూర్చున్నాము అని చెప్పి అన్నాను. సరే అని చెప్పేసి అంది. 4 ఫోటోలు దిగుదామని చెప్పేసి అయితే లోపలికైతే వెళ్తున్నాను అనమాట. అంటే బీచ్ లోపలికైతే వెళ్ళను, ఆ ఇసుకలోకి అయితే వెళ్తున్నాను. ఎండ అయితే చాలా పిచ్చిగా ఉందన్నమాట. ఇంక ఈరోజే మేము తిరిగి చెన్నై వెళ్ళిపోవాలి, ఇంకా వేరే ఎక్కడ ఆడడం లేదు. అందుకని చెప్పి దారిలో ఏమేం ప్రదేశాలు ఉన్నాయో చూద్దాము. ట్రైన్ వచ్చి 5:30కు అనమాట. ఈ 5:30 లోపు ఎక్కడెక్కడ తిరుగుదామని చెప్పేసి అతను బీచ్కి తీసుకెళ్తా అని చెప్పి బీచ్కి అయితే తీసుకెళ్ళాడండి. నా జీవితంలో ఇదే ఫస్ట్ టైము ఇంత అందంగా బీచ్ చూడమనేది. చాలా బాగుంది కదా, ఏదో బయట దేశంలో ఉన్నట్లుంది బీచ్ అయితేను. ఇంకా నా క్యాప్ చూసి కామెడీగా నవ్వకండి, ఎండ ఎక్కువగా ఉంది కదా తల పట్టేస్తున్నట్లు ఉందని చెప్పేసి మా పాప నాకు క్యాప్ అయితే ఇచ్చిందనమాట. తను వచ్చి ఎక్కడో ఒక ఓరంగా అయితే కూర్చుంది. ఇంకా మనకి చివర్లో ఒకే ఒక బోట్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఏంటంటే వాళ్ళు చేపలు పట్టుకుని తీసుకొస్తున్నారనమాట. కానీ దాన్ని ఒడ్డుకి తీసుకురావడం చాలా కష్టం అండి. నీళ్ళల్లో బాగానే లాక్కొచ్చేసారు, ఒడ్డుకి చాలా కష్టం అనమాట. అందుకని చెప్పి పిలుస్తూ ఉన్నారు. పిలుస్తుంటే మాతో వచ్చిన అబ్బాయి, ఇంకా మా ఆయన, మా ఆడపడుచు పిల్లలు, మా బక్కి పిల్ల మొత్తం అందరూ కలిసి లాగుతున్నారనమాట. లాగి లాగి చాలా దూరం ఒక అర మీటర్ వరకు, అర కిలోమీటర్ వరకు తీసుకెళ్ళి ఒక ప్లేస్లో అయితే దీన్ని పెట్టేశారు. ఇది జారిపోకుండా మధ్య మధ్యలో చెక్క పెడుతున్నారు, మళ్ళీ దీన్ని లాగుతున్నారనమాట. ఈ విధంగా అయితే తీసుకొచ్చి పెడుతున్నారు. అంతలోనూ బోట్ లాగుతున్నామా, వాళ్ళ మనిషి వచ్చి ఇది మా ప్లేసు లెగండి రూ. 100 ఇవ్వండి అన్నారు. అంటే అప్పుడు నేను అన్నాను, లాగేది మీ బోటే అక్కడ 2 నిమిషాలు వెయిట్ చేయండి, అది లాగేసిన తర్వాత మేము వెళ్ళిపోతాంలే అని చెప్పన్న తర్వాత నోరు మూసుకుని అయితే వెళ్ళిపోయాడు అనమాట అబ్బాయి. ఇంకెలాగైతే బోట్ అయితే లాగేసి పక్కనైతే పెట్టేశారండి. ఇంకా పొద్దున్నే ఇడ్లీ తిన్నాం కదా, నాకేమో ఇడ్లీ అస్సలు నచ్చలేదు. కానీ ఓ ఆకలి అనమాట. ఇంకా అందుకని చెప్పి మేము ఏం చేసామంటే కొంచెం ముందుకు వచ్చి అక్కడ ఐస్లు అమ్ముతున్నారనమాట. అందుకని చెప్పి ఐస్లు అయితే తీసుకుని అందరమైతే అవే తిన్నామండి. ఎక్కువగానే తీసుకున్నాము. ఆ వీడియో తీసాను కానీ వీడియో మళ్ళీ మిస్ అయిపోయింది అనమాట. చాలా వీడియోలు వచ్చి మిస్ అయిపోయినాయి. ఇంకా అక్కడ నుంచి కేరళలో ఏ మాల్ అది?
లూలు మాల్.
లూలు మాల్ అంట. అది చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి. లోపలికి వెళ్ళేటప్పుడు మా ఆయనకి చెప్పాను, ఏమండి ఒక 2 గ్రాములు గోల్డ్ తీసుకోండి రింగు, ఇక్కడ గోల్డ్ చాలా బాగుంటుంది కదా అని చెప్పి అన్నాను. అసలు మీరు నమ్ముతారో లేదోనండి, ఎవరి మెల్లో చూసినా, చేతికి చూసినా, చెవులకు చూసినా దగదగ మెరిసిపోతుంది అనమాట గోల్డ్. చాలా బాగుంది. మా ఆయన వచ్చి తీసుకుంటానులే సర్లే వెళ్ళు అని చెప్పి అన్నారు. నాకు తెలిసి 100% తీసుకోరు, ఎందుకంటే నేను సరదాగా అడిగాను, ఎందుకంటే చాలా ఖర్చు అయిందనమాట కేరళ ట్రిప్పే. సరే అడుగుతాం కదా, ఆడవాళ్ళకి ఆశ ఎక్కువ కదా, అడిగాను అనమాట. ఇంక లోపల వచ్చి అలా రౌండ్లు వేస్తూ ఉన్నాము. అంతలో మా అబ్బాయి వచ్చి ఏం చేశాడంటే, లోపల బర్గర్ షాప్ ఉంది అక్కడికి వెళ్తానని చెప్పేసి కార్డు తీసుకుని వాడైతే బర్గర్ షాప్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేను, మా మరదలు, మా తమ్ముడు అలా తిరుగుతున్నాం అనమాట. మా పాప, మా ఆయన ఒక జట్టు, తను అలా తిరుగుతున్నారు. ఇంకా మా పిల్లలు, మా ఆడపడుచు పిల్లడు వచ్చేసి ఒకవైపు తిరుగుతున్నారు అనమాట. మా మరదలు ఉంది కదా, దానికి ఇలాగే రోల్డ్ గోల్డ్ పిచ్చి నాకులానే బ్రాస్లైట్ లాంటివి చూసిందనమాట. చూసి పెట్టింది అక్కడ. తిరిగి వెళ్ళేటప్పుడు తీసుకుందామని చెప్పేసి పాపం చాలా ఇష్టంగా రెండైతే తీసి పెట్టుకుంది. చాలా బాగున్నాయి. ఒకటి 3000 చెప్పారు, హాఫ్ ప్రైజు 1500 అన్నారనమాట. ఒకటి వచ్చి రాగి కలర్లో ఉంది, ఒకటి వచ్చి గోల్డ్ కలర్లో ఉందన్నమాట. సరే ఏదైనా తినేసి వచ్చేసి షాపింగ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. మా అబ్బాయికి ఫోన్ చేస్తాను, బర్గర్ షాప్లో ఉన్నామంటే అక్కడికి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత జనం అయితే చాలామంది, పిచ్చ జనం అనమాట. ఇంకా టైం అయితే ఒక 12:30 అయిందేమో అనుకుంటున్నాను నేను. కరెక్ట్గా టైం అయితే నాకు కూడా తెలియలేదు. ఇంకా ఆకలి అయితే చాలా పిచ్చిగా ఉంది కదా, సరే ఏదో ఒకటి తినేద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళి కూర్చుంటే అక్కడ టేబుల్కి ఒక స్కానర్ ఉంటుందన్నమాట. మనం దాన్ని స్కాన్ చేసామంటే మన ఫోన్లోను ఆర్డర్ వచ్చేసి మనం ఫోన్లోనే మనం ఆర్డర్ పెట్టేసి బిల్ పే చేసేసామంటే వాళ్ళు మనకు తీసుకొచ్చి ఇచ్చేస్తారనమాట. ఇంక నేను, మా మరదలు, మా తమ్ముడు అయితే ఒక టేబుల్ దగ్గర అయితే కూర్చున్నాము. మాకు కావాల్సిన అయితే ఫోన్లో అయితే ఆర్డర్ ఇచ్చేసామండి. ఈ లోపు మా పిల్లలు వచ్చేసి ఇంకో పక్కన ఉన్నారు. మా పిల్లలు అంటే మా ఆడపడుచు పిల్లోడు, ఇంకా మా అబ్బాయి అంతా ఇంకో వైపు ఉన్నారనమాట. మళ్ళీ మా అబ్బాయిని పిలిచి చూపిస్తూ ఉన్నాను, చూడరా ఇందులోనే ఆర్డర్ ఇస్తున్నాము, ఏమేమి ఇస్తున్నామని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా మా ఆయన వెళ్ళి ఏమైతే మేము ఆర్డర్ ఇచ్చామో అవి తీసుకొచ్చారు. ఇంకా అవైతే తినేసామండి. తినేసిన తర్వాత రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోతున్నాము. వేరే ఎక్కడికన్నా వెళ్దామని చెప్పి అనుకున్నాం, కానీ ఎండ అయితే చాలా బీభత్సంగా ఉందన్నమాట. నీరసం అయిపోతాం మళ్ళీ అని చెప్పేసి ఇంక వేరే ఎక్కడికైతే వెళ్ళలేదు. 1:30 టైం కల్లా ఇంక రైల్వే స్టేషన్కి వెళ్ళి ఇంక అక్కడే కూర్చునిపోయామన్నమాట. 5:30 ట్రైన్ కాబట్టి అక్కడే షాపింగ్ అయితే చేసుకున్నాము. కొంచెం తినే పదార్థాలు, మళ్ళీ వచ్చేసి కొబ్బరి నూనె అయితే కొన్నామన్నమాట. కొనేసి ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసామండి. కానీ పిచ్చి ఆకలి అనమాట. సరే మధ్యాహ్నం వేరే భోజనం వేరే సరిగ్గా చేయలేదు కదా, మనకేమో అన్నం ఫస్ట్ ఖచ్చితంగా ఉండాలి. అందుకని చెప్పేసి ఏదో ట్రైన్ యాప్ ఉంది కదా, దాంట్లోనే మేము లంచ్ అనేది బుక్ చేసుకున్నామండి. మార్చి మార్చి మా ఆడపడుచు పిల్లలు వచ్చి ఇద్దరు ఒకేసారి బుక్ చేశారనమాట. ఒక ఊరు వచ్చిన తర్వాత అక్కడికైతే వాళ్ళు పట్టుకొచ్చి ఇచ్చేసారు. ఒక వెజ్ బిర్యానీ ఒకటిని, ఒక నాన్ వెజ్ బిర్యానీ ఒకటి పట్టుకొచ్చి ఇచ్చారనమాట. విడివిడిగానే బుక్ చేశారు, కానీ తెచ్చిన అతను వచ్చి ఒక అతనే. దాని పేరేంటి శక్తి యాప్ పేరు? అదే రైల్వేకి సంబంధించిందే అనమాట. ఫుడ్ అయితే గుడ్డేనండి. మంచి రెస్టారెంట్లోంచి మనకి ఫుడ్ అయితే తీసుకొచ్చి ఇస్తున్నారు. కాకపోతే ఏంటంటే మనం ఒకటి బుక్ చేసేసామంటే కనుక దాన్ని మార్చడం అయితే కుదరదు అనమాట. ఇంకా మా ఇంకొక ఆడపడుచు అబ్బాయి వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ బుక్ చేసాడు. ఇంకొక ఆడపడుచు అబ్బాయి వచ్చేసి non veg chicken biryani book చేసాడు అనమాట. ఇంకా వెజిటేబుల్ బిర్యానీ వచ్చేసి అసలు ఫుల్గా వెజిటేబుల్సేనండి. అలా అని చెప్పేసి రైస్ ఎక్కువ లేదనమాట. వెజిటేబుల్ ఒక ముద్ద కింద పెట్టేశారు మధ్యలోను, చుట్టూ రైస్ అయితే పెట్టారు. టైం అయితే ఒక 10:15 10:30 అవుతుందనమాట. ఆ టైం అయితే అందరూ శుభ్రంగా పడుకున్నారు. ఆ టైంకి మేమైతే తింటా కూర్చున్నాము. మా తమ్ముడు కానీ మరదలు కానీ వేరే ఎవరు తినలేదనమాట. నేను మా ఆడపడుచు పిల్లలు తిన్నాము, ఇంకా మా పాప తిందనమాట. మా అబ్బాయికి వచ్చేసి వేరే కంపార్ట్మెంట్లో ఉంది కాబట్టి వాడికి వచ్చేసి పట్టుకెళ్ళి ఇచ్చేసాము అక్కడ. ఇంకా చెన్నై వచ్చేటప్పటికి ఉదయం అయితే 5:30 అయిందనమాట రైలు దిగేటప్పటికి. ఇంకా చెన్నై రైల్వే స్టేషన్ ఎలా అంటే రైలు దిగిన దగ్గర నుంచి మనం మెయిన్ రోడ్ రావడానికే ఒక గంట అయిపోద్ది అనమాట, అంత పొడుగు ఉంటుంది. ఇంకా అలా బయటకు వచ్చేసాము. నేను, మా ఆడపడుచు గారు అబ్బాయి, మా పాప వచ్చేసి బస్సులో వెళ్దామని చెప్పేసి బయటకైతే వచ్చేసామండి. బండ్లు ఉన్నాయన్నమాట, పార్కింగ్ చోట బండ్లు ఉన్నాయి కాబట్టి మా ఆయన వాళ్ళు వచ్చేసి అలా బండిలో వెళ్ళిపోయేలాగా ప్లాన్ అయితే వేసుకుని ఇంకా బయటకైతే వచ్చి బస్సు అయితే ఎక్కేసాను. ఆల్రెడీ నా దగ్గర వాంతులు రాకుండా మాత్ర ఉందన్నమాట, ఒకటైతే వేసేసుకున్నాను. ఇంక ఇంటికైతే వచ్చేసానండి. నేను కొన్నప్పుడు వీడియో తీసాను కానీ మిస్ అయిపోయింది. ఇంకా అక్కడ ఏమేం కొన్నామంటే నెయ్యి ఆపం తీసుకున్నాను. తర్వాత వచ్చేసి 2 లీటర్లు కొబ్బరి నూనె తీసుకున్నానండి. కొబ్బరి నూనె వచ్చి 1 లీటరు 230 రూపీస్ ఎంతో పడిందనమాట. ఇది కుకింగ్ ఆయిల్ అండి. అంటే మనం కుక్ చేసుకోవచ్చు, అంతేకాకుండా తలకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి అరిసి అంటే బియ్యంతోటే ఒక ఆపం తయారు చేస్తారనమాట. అది కూడా చాలా బాగుంటుంది. అది ఒకటి తీసుకున్నాను. మళ్ళీ ఎప్పట్లాగానే హల్వా ఒకటి తీసుకున్నాను. మళ్ళీ వచ్చేసి గోధుమ హల్వా ఒకటి తీసుకున్నానండి. ఇంకా కొబ్బరి నూనె విషయానికి వచ్చామంటే కొబ్బరి నూనె చాలా చాలా బాగుందండి. మేము అక్కడ కేరళలో కొబ్బరి నూనె వంటలు తిన్నాం కానీ ఎగుటు వచ్చినట్లుగా అలా ఏం అనిపించలేదు అనమాట. మనకి వంట కోసం ఉపయోగించే కొబ్బరి నూనె వచ్చేసి కొబ్బరి పాలతో తయారు చేస్తారనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఊరంతా ఒక వారం తిరిగి ఇంటికైతే క్షేమంగా వచ్చేసామండి. ఈ vlog మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.